అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్న వెంకటరామరెడ్డి గారికి టికెట్ కేటాయించిన సందర్భంగా బయట ఎక్కెక్కడో తిరుగుతూ ఉంటాము, ఎక్కెక్కడో చేస్తాం. కానీ మీ అందరి సమక్షంలో, మా అమ్మోళ్ళంతా మీరంతా అంతే, మీ సమక్షంలో ఈ ఆనందాన్ని పంచుకోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చినాం. మీ అందరి సమక్షంలోనే మా ఆనందాన్ని పంచుకోవాలని మేము ఇక్కడికి వచ్చినాము. మీ అందరి ఆశీస్సులు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. మీ అందరి ఆశీస్సులతో ఇంకొకసారి మా వెంకటరామరెడ్డి అన్నని ఆశీర్వదిస్తే మా అందరికీ ఆయన మళ్ళా ఇది చేసి ఎమ్మెల్యేగా ఎన్నికవుతాడు. మా అందరి సహకారం మీకు ఉంటుంది. మా అమ్మ నాన్న ఎట్లో మీరు అట్లే. అందుకే మీకు ఇప్పుడు కూడా ప్రత్యేకంగా ఇక్కడికే వచ్చి ఇక్కడికే చేస్తున్నాము అమ్మ తల్లి.
సూపర్ అన్న, సూపర్
మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలా. మీ అందరి ఆశీస్సులు మాకుంటే మాకు అదే చాలు.
సూపర్, అసలు
ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా తమ్ముడు ప్రత్యేకంగా ముని, మా మహేష్, మా లీడర్లంతా వీళ్ళు అంతా వాళ్ళే ఈ కార్యక్రమాన్ని చేసినారు.
అద్భుతం, అసలు
వాళ్ళందరికీ మా శుభాకాంక్షలు.
సూపర్. నా మేము ఎవరు మాట్లాడినా నువ్వు మాట్లాడతా, వెరీ గ్రేట్. అసలు అబద్ధం కాదు, మేము మిస్ అయినాం, నువ్వు మాట్లాడిన సూపర్. సుధా కాదు అన్నాను మీరు మల్లికార్జున సార్ సార్ అల్లు మేము మిస్ అయినాం, అన్న సూపర్ మాట్లాడు. జై వేమరన్నయ్య, జై వేమరన్నయ్య, జై నరమ్మ మంజు, జై నరమ్మ మంజు. నువ్వురా, అసలు నువ్వు మాట్లాడాలనుకోలే, ఇట్లా మాట్లాడుతావు అనుకోలే నేను. అసలు అద్భుతం. రాముని రాండి, అల్లు రాండి, రాండి, మీరే కదా ఫంక్షన్ మీరు చేసింది మేడం.
రా, రా, రండి అప్ప, అందరూ నిలబడండి, రండి ఇక్కడ. త్వరలో రాబోయే ఎన్నికలలో మరలా మనం వై వెంకటరామిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ
వన్ సెకండ్, వన్ సెకండ్, జై వేమరన్నయ్య, వన్ సెకండ్, జై వేమరన్నయ్య,
జై వైవిఆర్, జై వైవిఆర్, జై వైవిఆర్.
జై జై వైవిఆర్, జై జై వైవిఆర్.
వన్ సెకండ్, జై వేమరన్నయ్య. వన్ సెకండ్, జై వేమరన్నయ్య, వన్ సెకండ్, జై వీరన్నయ్య.
జై వైవిఆర్, జై జై వైవిఆర్,
సుధా I love you, జై వీరన్నయ్య. వన్ సెకండ్, గుద్దలు కొట్ల మెజార్టీ మనం దెబ్బలు అల్లు తిను అల్లు నువ్వు I love you.
జై జై వైవిఆర్.
ఏమమ్మా అదే
బాబు.
అన్నయ్య, వన్స్ అగైన్ జై వైవీఆర్ అన్నయ్య. Once again.
కానప్పా.
జై వైవీఆర్ అన్నయ్య.
జై వైవీఆర్.
జై అన్నయ్య, వన్స్ అగైన్. అమ్మ తల్లి, మీ అందరి పాదాలు మొక్కుతాం. అందరికి ఓటేయండి. ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు.
అమ్మా, ఒకరు రాండి అమ్మా.
ఒకరు ఒకరు తీసుకోండి అమ్మా. బాబా.
ఈ పక్క తిరగమ్మా. ఈ పక్క, ఈ పక్క తిరగండి. వీళ్ళు రారంట.
లైన్గా వచ్చి తీసుకోండి అమ్మా, లైన్గా రండి.
తీసుకో. ఏం ఊరికే వెళ్తే ఫోటోలు కొట్టదు. అన్న రారా, ఒక ఫోటో కనబడుతుంది.
ఫోటోలు దింపాలా?
ఆటో లాక్ చేసినాను. ఇది వీడియో రన్ అవుతుంది. ఇది వస్తుంది అంతే, ఫోటో పడుతుంది అంతే.
బాబు, ఈ పక్క తిరుగు. రమేష్, నీట్గా వస్తుందా?
వస్తుంది.
బాగున్నావురా మహేష్, బాగున్నా.
ఇదేమా?
అట్లే ఉండు. దగ్గర పెద్ద. అదొకటి, అదొకటి మామ.
రావా, ముందుకు రావా.
ముందుకు వచ్చి తీసుకొని పోండి. పెద్దమ్మా, ఓటు ఫ్యాన్కేయండి. ఫ్యాను. వెంకటరమణ అన్నది, నైరమ్మది, మంజుది. మనకి ఎన్నిసార్లు అన్నం పెట్టినారు చెప్పి వచ్చి వాళ్ళే అన్నం పెట్టింది మనకి. వెంకటరమణ ఎమ్మెల్యేను, వాళ్ళ బిడ్డ నైరమ్మ, మంజునే మనకు అన్నం పెట్టింది. వాళ్ళు మర్చిపోతాను పెద్దమ్మా.
రా పెద్దమ్మ. కొంచెం.
ముని, thank you.
అవా, ముందుకు పోవా నువ్వు.
మళ్ళీ నీకు మళ్ళీ ఇస్తాం. రా పెద్దమ్మ. సరే, నీట్.
పేరే అనురాగ వృద్ధాశ్రమం కదా, మీ అనురాగం అంతా వెంకటరమణ చూపియండి.
మహేష్,
మీరే పెద్దమ్మ,
అక్కడ చూడమ్మా.
రైట్.
చెప్పినా చూడండి అబ్బా, మీ సమస్య చెప్పినాను.
పెద్దమ్మ చూడు.
అక్కడ చూడు పెద్దమ్మా.
అయిపోయింది, 10 సార్లు చెప్పొద్దు, విన్నారు, అయిపోయింది.
మీ ఆశీస్సులు ఇవ్వండి అమ్మా అన్నకి.
దా తల్లి.
రైట్.
మీ పిల్లలతో అందరూ తిప్పియండి, తలాకి రెండు.
రైట్ పెద్దమ్మ, thank you పెద్దమ్మ.
రాయమ్మా. మీ పిల్లలు రమ్మని రాడా.
మీరు కాని స్వామి, స్వామి, లైఫ్ మీరు కానిలే.
రాయమ్మా.
దా పెద్దమ్మ.
మళ్ళీ ఆడన్నా మన పిల్లప్పుడు బడి దగ్గరికి పోతే చాక్లెట్ల కోసమే కదా పోతుంది. నేను ఎట్లా వచ్చినారు పాపం ఇప్పుడు.
నూరా, నూరా, నూరా.
కాళ్ళు చెప్పు.
దిగుదారా ఫోటో, మళ్ళీ దిగుదాం, యాడికి పోతాం?
గ్రూప్ దిగుదాం.
దిగుదాం, అందరూ దిగుదాం.
అమ్మా, చెల్లమ్మా, ఎవరన్నా ఓటేమ్మా, దానికమ్మా.